తొలి ఏకాదశి సందర్భంగా వేములవాడ శ్రీరాజరాజేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. హరిహర క్షేత్రంగా పేరుగాంచిన వేములవాడ శ్రీరాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో తొలి ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, పరివార దేవతార్చనలు అర్చకులు వేద మంత్రాలతో నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు స్వామి వారికి కోడెమొక్కులు చెల్లించి స్వామివారిని దర్శించుకుని తరించారు. సాయంత్రం ఏడు గంటలకు కోటి లింగాల్లో ఉన్న విఠలేశ్వర స్వామి వారికి మహాపూజ కనుల పండుగ జరుగుతుంది. తొలి ఏకాదశి సందర్భంగా దేవాలయంలో నాగిరెడ్డి మండపంలో ఇరవై నాలుగు గంటల పాటు అఖండ భజన నిర్వహిస్తారు.
దైవం బ్రాహ్మణ విద్యా తస్య దేవా అచంద్రే ఈశ్వరే అస్మివ్యాప్తం ఇష్టం మనిషాణ ఓం మనిషాణ సర్వం మనిషాణం తచ్చ.
రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో తొలి ఏకాదశి మహాపర్వాన్ని పురస్కరించుకొని ఈరోజు స్వామివారి యొక్క ఆలయంలో ఉదయం ప్రధాన దేవత అయినటువంటి రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రవారాభిషేకం పదకొండు మంది ఋత్వికులతోటి విశేషమైనటువంటి అభిషేకం జరిగింది. అలాగే ఈ పర్వాన్ని పురస్కరించుకొని సాయంకాల వేళ విఠలేశ్వర స్వామివారి వద్ద మహాపూజ కార్యక్రమం ఉంటుంది. ఈ తొలి ఏకాదశి పర్వాన్ని పురస్కరించుకొని ఉదయం నుంచి రేపు ఉదయం వరకు అంటే ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఏకాదశి మహాపర్వకాలం కాబట్టి అఖండ భజన భగవన్నామ సంకీర్తన కార్యక్రమం నిరంతరాయంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకు ప్రతి సంవత్సరంలో కొత్త సంవత్సరంలో తొలి ఏకాదశి మహాపర్వంతో మనకు పండుగలన్నీ కూడా ఆరంభమవుతాయి. ఏకాదశి వ్రతం అనేది అత్యంత పవిత్రమైనటువంటి వ్రతం, అత్యంత ఫలదాయకమైనటువంటి వ్రతం. ఈ ఏకాదశి నాడు ఎవరైతే ఉపవసిస్తారో, ఎవరైతే జాగారం చేస్తారో, ఎవరైతే భగవన్నామ సంకీర్తనం చేస్తారో, భగవంతునికి అత్యంత సమీపంగా వసిస్తారో, ఎవరైతే ఈశ్వర దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా సమస్త కోరికలన్నీ కూడా నెరవేరి భగవంతుని యొక్క కృపా కటాక్షం లభిస్తుంది. ఏకాదశి నాడు శుద్ధోపవాస ప్రథమ సత్కథా శ్రవణం తథా అని ఎవరైతే ఉపవసించి ఈరోజు భగవన్నామ సంకీర్తన చేస్తారో వారందరికీ కూడా సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి ఈ ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి అంటారు దీన్ని మహాపర్వకాలం.
ఇది శయనేకాదశి అంటే మనకు ఈ చాతుర్మాస్య వ్రతాలను ఆచరించేటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజుతో ఆరంభించి నాలుగు మాసాల పాటు కూడా చాతుర్మాస్య వ్రత దీక్షాన్ని ఈరోజు పూనుకుంటారు. మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆ యొక్క వ్రతం సమాప్తం అవుతుంది. కాబట్టి అత్యంత ప- పరమ పవిత్రమైనటువంటి ఈ రోజు స్వామివారిని విశేషించి భక్తులందరూ కూడా సందర్శించుకుంటున్నారు. స్వస్తి.